గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ రోడ్డు విషయంలో మీరు మీ ఆఫీసర్లను పిలిచి మాట్లాడండి, లేదంటే మేము రైతుల పక్షాన రైతులతో పాటు మేము అందరం వచ్చి మిమ్మల్ని కలుస్తాం, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఈ రోడ్డు అవసరం ఉందా లేదా. నిజంగానే 2 నెలల నుండి రైతులందరూ రోడ్డు మీద పడి బాధపడుతూ ఉన్న ఇందిరా పార్క్ దగ్గర వచ్చి ధర్నా చేసినా మేము ఇన్వాల్వ్ కాలేదు. పోనీ రైతుల గోడు వింటుంది ప్రభుత్వం అని ఆలోచించినాం. కానీ 2 నెలలు 3 నెలలు అయినా మా రైతులు ఎంత చెప్పినా కూడా ఈ రోడ్డు వద్దు అని చెప్పినా కూడా మీరు వినని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి శాసనసభ్యురాలుగా నేను ఇక్కడ సపోర్ట్ వచ్చిన. నెక్స్ట్ టైం మీరు ఏం చేస్తారు? బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసి అభివృద్ధిని అడ్డుకుంటుంది అంటారు. అభివృద్ధిని అడ్డుకోవట్లే. ఈ ప్రాంతం బాగా అభివృద్ధి జరగాలని ప్రతి క్షణం మీకు సహకరిస్తాం, కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టొద్దని కోరుతా ఉన్నాను. ఎందుకంటే నిన్న కొడంగల్లో ఇష్యూ జరిగింది, వాళ్ళ ఆవేదన ఆక్రోశాన్ని వెళ్ళగక్కినప్పుడు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది అంటారు. బీఆర్ఎస్ పార్టీ రైతులు ఇబ్బందులో ఉన్నప్పుడు, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా 10 సంవత్సరాలు పాలన చేసిన పార్టీగా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. కానీ వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మీకుందా లేదా? వాళ్ళు రోడ్డు మీద పడకుండా ఆపాల్సిన బాధ్యత మీకుందా లేదా? వాళ్ళకి భరోసా కల్పించాల్సిన బాధ్యత మీకుందా లేదా? మీరే భరోసా కల్పిస్తే వాళ్ళు ఎందుకు రోడ్డు పైకి వస్తారు? మీరే భరోసా కల్పిస్తే వాళ్ళు ఎందుకు ఆవేశాన్ని వెళ్ళగక్కుతారు? మీరు భరోసా కల్పించలేరు కాబట్టి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చినారు. రోడ్డు మీద పడి వాళ్ళు ఏడుస్తున్నప్పుడు ప్రతిపక్షంగా వెళ్లాల్సిన బాధ్యత మాకు ఉంటుంది. అది మర్చిపోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే గతంలో మీరు ఎన్ని మాట్లాడున్నారు, ప్రతిపక్షంలో ఉండి చూసినాం కదా. కానీ ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికైనా అనవసరమైన ల్యాండ్ అక్విజిషన్ ఆపేయండి, రైతులను ఇబ్బంది పెట్టకండి.
ఓకే.
కొడంగల్లో ఏదైతే సంఘటన జరిగిందో నిజంగానే ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల అధికారులు ఎట్లా ఇబ్బంది పడతారనేది నిన్న స్పష్టంగా అర్థమైంది. నిన్న నిజంగా అధికారుల మీద, కలెక్టర్ మీద, అధికారుల మీద జరిగిన ఏదైతే ఉందో దాన్ని నిజంగా బాధాకరం. ఎందుకంటే రైతులు ఏదైతే వాళ్ళ ఆవేదనను వెళ్ళబుచ్చే క్రమంలో వాళ్ళ ఆవేశాన్ని ఏ విధంగా అయితే ఎక్స్ప్రెస్ చేసిండ్రో నిజంగా బాధాకరం. నిజంగా ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలతోని గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు గతంలో జన్మభూమి అప్పుడు ఇలాంటి పరిస్థితులు చూసినాం, మళ్ళీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితి తిరిగి ఈ రాష్ట్రంలో కనిపించింది. 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా ప్రజల మనోభావాలను గౌరవించి, వాళ్ళ అభిప్రాయాలను గౌరవించి, ఒకటికి 10 సార్లు వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి ఒప్పించి మెప్పించి ఏదైనా ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు.
కొంచెం వెనకకి మెల్ల జరుగుతుంది కొంచెం.
అంతేగాని ఈ విధంగా బుల్డోజ్ చేసి వాళ్ళకి ఏమి ఇవ్వకుండా, వాళ్ళకి అష్యూరెన్స్ ఇవ్వకుండా, భరోసా ఇవ్వకుండా ఏదైతే చేస్తుందో ఇది నిజంగా ఖండిస్తా ఉన్నాం. అసలు కొడంగల్లో గత 6 నెలల నుండి చూస్తున్నాం, రైతులందరూ వాళ్ళ ఆవేదన వెళ్ళబుచ్చుతారు. మాకు వద్దు, ఇక్కడ వెయ్యొద్దు అని చెప్తూ ఉంటే కనీసం ఆ స్థానికంగా ఉన్న శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళని మాట్లాడి వాళ్ళకు ఒప్పించి చెప్పాల్సిన బాధ్యతను విస్మరించి దాన్ని బుల్డోజ్ చేస్తూ మళ్ళీ నిన్న మీటింగ్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నిజంగా ప్రజలు, రైతులు ఎవరైనా, ఏ రైతు అయినా భూమిని కన్నతల్లి సమానంగా చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ భూమి పోతున్నప్పుడు ఆవేదన, ఆక్రోశం, బతుకు తెరువు ఎట్లా అనే ఆందోళన ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అట్లాంటి సందర్భంలో వినాల్సిన ప్రభుత్వమే పెడచెవిన పెడితే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఆక్రోశం అంతా కూడా బయటపడుతూ ఉంటుంది. ఇప్పటికైనా అక్కడున్న అక్కడున్న శాసనసభ్యులు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మీ నియోజకవర్గంలో ఉన్న రైతులకి మీరు భరోసా ఇవ్వకపోతే రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఏ విధమైన భరోసా కల్పిస్తారు? ఈరోజు మూసి అన్నారు, వాళ్ళు ఎట్లా నమ్ముతారు మీ మాటని? మూసి బ్యూటిఫికేషన్ చేస్తే ఈరోజు ఇక్కడ ఫోర్త్ సిటీకి రోడ్ అంటున్నారు, అవసరం లేకుండా వీళ్ళకి ఎట్లా భరోసా కల్పిస్తారు? మీ నియోజకవర్గంలో మీరు శాసనసభ్యులు ఉన్న ప్రాంతంలోనే మీ రైతులకి మీరు భరోసా ఇవ్వలేకపోతున్నారు. అక్కడ ఉన్న రైతులకి అక్కడ ఏదైనా గొడవ కాగానే బీఆర్ఎస్ పార్టీ మీద నిందేయడమే తప్పిస్తే వాళ్ళకి మేలు చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. నిన్న జరిగిన దానికి చాలా మంది రైతులను అక్కడ అరెస్ట్ చేసినట్టున్నారు. కలెక్టర్ ఏమో చాలా పెద్ద మనసుతో నా మీద దాడి జరగలేదు, వాళ్ళకున్న ఆవేశాన్ని ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేసింది అనేది కలెక్టర్ గారు మాట్లాడుతూ ఉంటే దాడి జరిగిందని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకెళ్లి ఈరోజు అరెస్ట్ చేసినట్టున్నారు. వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని కోరుతా ఉన్నాను. వాళ్ళ ఆవేదన అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను. వాళ్ళకి న్యాయం చేయాలి ప్రభుత్వం అని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కానీ చిత్రంగా ఏమైపోయిందంటే తను ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్లో అంత పెద్ద సంఘటన జరుగుతూ ఉంటే దాన్ని వదిలేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయినట్టున్నారు. అంటే ఎట్లా ఉందంటే రోమ్ నగరం తలగడతా ఉంటే రోమ్ చక్రవర్తి పీడలు వాయిస్తున్నట్టు, ఓట్లు వేసిన వాళ్ళు ఎక్కడైనా పోనీ నేను మాత్రం ఢిల్లీ మాత్రం పోవడం తప్పదు అన్నట్టు వెళ్ళిపోయింది ముఖ్యమంత్రి గారు. ఇక్కడ కూడా అగర్మియగూడలో, లేమూరులో, తిమ్మాపూరు, ఇదంతా కూడా రాచలూరు, ఈ 4 గ్రామాలకి ఏదైతే మీరు ఫోర్త్ సిటీ అని రంగుల కళలు కనేటట్టు రంగుల కళలు చూపిస్తా ఉన్నారో ఆ ఫోర్త్ సిటీకి రోడ్ అని చెప్పేసి ఈరోజు 300 ఫీట్ల రోడ్ అంటున్నారు, 340 ఫీట్స్ రోడ్ అంటున్నారు. ఆ రోడ్ వేయడానికి ఈరోజు ఇక్కడ ఉన్న రైతులందరూ భూములు తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎక్కడ 4 నుండి 5 కోట్లు పోతా ఉంది, మీరు ఇచ్చేది 19 లక్షలు. ఎంతవరకు న్యాయం అండి ముఖ్యమంత్రి గారు అని అడుగుతా ఉన్నాను. అసలు అవసరం ఏముంది ఆ రోడ్? ఒక్కసారి ఆలోచించండి. మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు స్థిమితంగా ఒక గంట కూర్చొని అధికారులతో ఆలోచించండి. ఇక్కడ నాగార్జున సాగర్ రోడ్ ఉంది, ఇక్కడ శ్రీశైలం హైవే ఉంది, మధ్యలో ఈ రోడ్ అవసరం లేదు. మధ్యలో కావాలని ఇంకో రోడ్డు తిమ్మాపూర్ రోడ్ కూడా ఉంది. కానీ ఇంకో నాలుగో రోడ్ ఎందుకు వేస్తున్నారు? మీ వ్యక్తిగత ప్రతిష్ట కోసమా? మీ వ్యక్తిగతంగా మీకు పేరు రావాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిజంగానే అది అవసరం లేదు, మళ్ళీ రైతులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదని ఫార్మాసిటీకి ఇదే రావిరాల కొంగర నుండి ఒక సపరేట్ రోడ్ వేద్దాం ఫార్మాసిటీకి అని కేసీఆర్ గారు ఆలోచించినా అవసరం లేదు, ఇప్పటికే 15,000 ఎకరాలు తీసుకున్నాం కదా, మళ్ళీ రైతులకు ఇబ్బంది ఎందుకు కలగాలి? శ్రీశైలం నేషనల్ హైవే నుండి మధ్య నుండి రోడ్ వేయమన్నారు, కొత్తూరుకెళ్ళి ఒక రోడ్ వేస్తున్నారు ఫార్మాసిటీకి. ఫార్మాసిటీకి ఈరోజు మీరు అనుకుంటున్న ఫోర్త్ సిటీ, ఆ రోజున్న ఫార్మాసిటీ, దానికి కనెక్టివిటీ లేకపోతే కదా మీరు కొత్త రోడ్ వేయాలా? అక్కడ ఇబ్రాహీంపట్నం నుండి రోడ్స్ ఉన్నాయి, అటే కల్వకుర్తి నుండి రోడ్స్ ఉన్నాయి, కందుకూరు మహేశ్వరం నుండి రోడ్లు ఉన్నాయి. అన్ని రోడ్లు కనెక్టివిటీ ఆ ఏరియాకు ఉన్నప్పుడు మళ్ళీ కొత్త రోడ్ ఎందుకు వేస్తుంది అనేది ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచించండి. అదే కాకుండా ఈరోజు national highway, Srisailam national highway కూడా వైండింగ్ చేయాలనే ప్రపోజల్ ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి పంపించున్నాం. దాన్ని వైడనింగ్ చేస్తున్నప్పుడు, అది 8 లైన్ల రోడ్ చేస్తున్నప్పుడు అక్కడ ల్యాండ్ అక్విజిషన్ అవసరం ఉంటుంది, అక్కడ రైతులు సఫర్ అవుతారు. అదే 8 లైన్ల రోడ్ల మీద మీరు అనుకున్న డెవలప్మెంట్, మీరు అనుకున్న మెట్రో ట్రైన్ తీసుకురావచ్చు కదా, మళ్ళీ కొత్త రోడ్ ఎందుకు వేస్తున్నారు, ఎవరి కోసం ఈ రోడ్ వేస్తున్నారు అనేది దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను. మా రైతులు 400 ఎకరాలు ఇక్కడ పోతా ఉంది రోడ్ ఎంబడి, ఈ రోడ్ కోసం. నిజంగానే ఆ రోడ్డు మీద పోతున్న రైతులందరూ వాళ్ళ బాధ వెల్లబుస్తూ ఉంటే, వాళ్ళ తాతల నాటి ఉన్న భూమి, ఒకరొకరికి అర్ధ ఎకరా, 1 ఎకరా, పావు ఎకర ఉన్న భూమి, ఒకరొకరు ఒక్కొక్కరు 100 కుటుంబాలు ఆ భూముల మీద ఆధారపడ్డారు. 8 ఎకరాల భూమి మీద 100 కుటుంబాలు ఆధారపడ్డామని చెప్తా ఉన్నారు వెంకయ్య గారు. ఇలాంటి వాళ్ళందరూ రోడ్డున పడతారు. మళ్ళీ ఈరోజు వాళ్ళందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. దయచేసి పునరాలోచించండి, ఆ రోడ్డు వేయొద్దు. నిజంగానే వేయాలనుకున్నారు అనుకోండి, డెఫినెట్గా సహకరిస్తాం. కానీ ఈరోజు 4-5 కోట్లు పోతున్న భూమిని తీసుకుంటున్నాం మనం. ఎకరాకి 4 కోట్లు, 5 కోట్లు పోతా ఉంది. మరి వాళ్లకు రోడ్ వేస్తున్నప్పుడు వాళ్ళ భూమికి భూమి ఇవ్వండి. గోల్డ్ ఎంత భూమి ఉంది ఈడ? 15,000 ఎకరాల భూమి అక్వైర్ చేసి మీ చేతుల్లో పెట్టున్నాం. అందుకే ఒక 400 ఎకరాలు ఇవ్వండి. మా రైతులకి ఎంత భూమి పోతే హాఫ్ ఎకర్ పోతే హాఫ్ ఎకర్ ఇవ్వండి, పావు ఎకర్ పోతే పావు ఎకర్ ఇవ్వండి. వాళ్ళు బంగారు పల్లెంలో పెట్టి మీకు రోడ్ అయినకి ఇస్తారు. అది ఆలోచించకుండా ఊరికనే పేపర్లో నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చేస్తాము, తీసేసుకుంటామంటే ఏ రైతు కూడా భరించలేడు. దయచేసి పునరాలోచించండి అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఈరోజు ఇక్కడున్న రైతులందరికీ కూడా, పోతున్న రైతులకే కాదు, పక్కన ఉన్న వాళ్ళు కూడా అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైతే రోడ్ తీసుకుంటున్నారో రోడ్కి ఇక్కడ 1 కిలోమీటర్, అక్కడ 1 కిలోమీటర్ కూడా రైట్ అనేది ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంది. ఆ విధంగా ట్రై చేస్తా ఉన్నారు. దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా అలర్ట్ ఉండి, పోతే వాళ్ళది పోయింది కదా అని వదిలేస్తే తర్వాత దెబ్బ తగిలేది మీకే. మిగతా వాళ్ళు కూడా చూసుకోమని మరొకసారి మనవి చేస్తే, ఇంకొకటి కూడా కావాలి నాకు క్లారిటీ.